నన్ను చంపేమన్నాడు.
ఉమ్,
గణేష్ రెడ్డి అని కన్నాని, నీకు 10 లక్షలు మణికంట ఇంటికి 10 లక్షలు ఇచ్చేస్తాను, చంపేస్తే ఆల్రెడీ నీకు 10 లక్షలు ఇస్తాను అని వెంకటేష్ అలా చంపేస్తాను ఇలా చంపేస్తాను, నీ దిక్కు ఎవరినో చూద్దాం అని అలా బెదిరించేవాడిని.
ఉమ్, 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 ఉమ్,
బెదిరించి లోపల బయటకు వచ్చేసానండి. నేను ఏడ్చానండి, కళని ఏడ్చుకుంటలోకి అప్పుడు మా అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు దాకా
డిసెంబర్ 10 ఎట్టామండి, 15 రోజులు అయిందండి. ఇప్పటికీ కూడా పోలీసు వారు సహకరించలేదండి.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మంగితుర్తి గ్రామంలో ఉండడం జరిగింది. మరి మనతో పాటు ఏదైతే మీకు విజువల్స్ పైన కనిపిస్తున్నారో వీళ్ళు ఇద్దరు ఏళ్ళ సూర్యనారాయణ వాళ్ళ కుమార్తె ఇద్దరు మన విజువల్స్ పైన చూస్తున్నారు. గత కాలం కొంతకాలంగా వీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్టు, కిడ్నాప్ గురవుతున్నట్టు కూడా నిన్న ఏదైతే ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా వీళ్ళు ఫిర్యాదు చేయడం, వీళ్ళు అక్కడ కేసు నడవడం కూడా జరుగుతుంది. మరి మనతో పాటు అసలు ఏం జరిగింది, ఏ రకంగా అయింది, వయసు చూస్తుంటేనేమో 60 పైబడి 70 పైబడి ఉంది. వీళ్ళిద్దరు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు. కానీ మరి లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, మరి కిడ్నాప్ గురయ్యారని చెప్పి చాలా మంది చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేసి నిన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది. మరి 7 Times News వాళ్ళతో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడి అసలు వివరంగా మాట్లాడి అసలు ఏం జరుగుతుందో ఆ ప్రజానికానికి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు, పోలీస్ సిబ్బందికి అందరికి కూడా తెలిసే ప్రయత్నం 7 Times News చేస్తుంది. మరి మనతో పాటు మాట్లాడడానికి యాళ్ళ సూర్యనారాయణ ఉన్నారు. అసలు ఆయన ఏం చెప్తారు, అసలు ఆయన ఆవేదన ఏంటి, అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. చెప్పండి సార్ సూర్యనారాయణ గారు, మీకు కొంతకాలంగా మీరు కిడ్నాప్ గురవడం, మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం, మీరు చావుకు దగ్గరగా వెళ్ళడం కూడా జరిగినట్టు మాకు సమాచారం అందుతుంది.
అలాగే
అసలు ఏం జరిగింది?
అది పిఠాపురం మండలం మంగితుర్తి గ్రామం అండి. మంగితుర్తి గ్రామం అయితే మంగితుర్తి గ్రామం అలాగా చాలా ఉన్నామండి. ఈ లోపల మా అబ్బాయి చనిపోయాడండి.
అలా చూడు,
మా అబ్బాయి చనిపోయాడండి. మా అబ్బాయి చనిపోతే పిఠాపురం కాకినాడ వచ్చారండి. శ్రీపీఠం దగ్గర భార్య చనిపోయింది.
భార్య చనిపోయింది.
చనిపోతే మా అబ్బాయి కూడా చనిపోయాడండి. చనిపోతే పిఠాపురం శ్రీపీఠంలో నేను పూజలు వస్తున్నాయని అక్కడికి వచ్చానండి. వస్తే మా బ్రదర్ ఉన్నాడండి. మా బ్రదర్ అసలు మాకు సంబంధం అనుకోండి, నేను పెంపుడు కుమారుడండి. అతను మా తండ్రి గారి దగ్గర ఆయనండి. అయితే ఆయన మాకు భూములు అది రాయించేసుకున్నట్టు కోర్టులో కూడా జరుగుతుందండి గతంలో.
గతంలో
రాయించేసుకుంటే అలాగే విరోధమైన అలాగే కొంతమంది పంతులు గారి ద్వారా వచ్చానండి. వస్తే అక్కడ ఉన్నానండి. అంటే శ్రీపీఠంలో పూజలు అవి జరిగేదండి. పూజలో కొందరు పాల్గొన్నానండి. పాల్గొన్నట్టు లోపు మా వాడు నాకు వీలునామా దిక్కులేక నేను ఉన్నానంటే అప్పుడు మాకు వీలునామా రాసే నీకు 6 ఎకరాలు ఉందా అంటే వీలునామా రాసాను, డిస్ట్రిక్ట్ వీలునామా.
ఇల్లు దిక్కులేక
ఈ లోపల నన్ను చాలా ఇబ్బంది పెట్టేసి మొత్తం మంది పెట్టేసేసి అది చంపేస్తాను, పొడి చేస్తాను.
చంపడం
ఎవరు చంపేస్తాను పొడి చేస్తున్నారు?
ఏళ్ళ అర్జున్
యాళ్ళ అర్జున్ ప్రసాద్ అండి.
ఆయన మీ తమ్ముడే కదండి?
మా తమ్ముడు అంటే మాకు సంబంధం లేదు. మాకు నేను పెంపుడు కుమారుడు అండి. నేను ఆయనకి మాకు సంబంధం లేదండి. కోర్టులో భూములు కూడా రాయించేసానండి. ఆల్రెడీ జరుగుతుంది కూడా అండి.
నా కూతురు కాదు.
91 నుంచి 2022 వరకు జరుగుతుందండి. అయినా అలా ఏదో తాత్కాలికంగా ఉందండి. ఇంటి లోపల వీలునామా రాయించేసుకుని సంపన చనిపోతే వస్తాను, చనిపోయి అలా చంపేస్తాను ఇలా చంపేస్తాను, నీ దిక్కు ఎవరన్నా చూద్దాం అని అలా బెదిరించేవాడిని. బెదిరించి లోపల బయటకు వచ్చేసానండి. బయటకు శ్రీపేటకు వచ్చేస్తుంటే లోపు మా అమ్మాయి కనిపించిందండి. ఆ అమ్మాయి కనిపించి, ఎందుకు నాన్న ఇలా బాధపడతావు, నేను అప్పుల్లో ఉన్నాను అని మళ్ళీ ఏడ్చి నేను ఏడ్చానండి. కళ్ళని ఏడ్చుకుంటలోకి అప్పుడు మా అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయానండి. కుక్కల ద్వారా మా అమ్మాయి తీసుకెళ్ళలేదు అనుకోండి, కుక్కల ద్వారా వెళ్ళిపోయానండి. వెళ్ళిపోతే ఇంకా అక్కడి నుంచి కన్నా అని అతను ఉన్నాడండి. కన్నా అన్నాను, తర్వాత ఇంకొకడు గణేష్ రెడ్డి ఏకమయ్యి భూమి అమ్మేస్తారట మీరు అని పంపించాడండి. అర్జున్ ప్రసాద్ మా కోర్టులో తిరిగి అతనే పంపించాడండి. పంపించి నువ్వు పుచ్చుకోండి అని పంపితే మా అమ్మాయి నేను కలిసి ఈ ఎకరం 20,000 50,000 రూపాయలు వాల్యూ ఉన్న భూమి 20,000కి ఇచ్చేసామండి. 20 లక్షలు, 2 ఎకరాలు 40 లక్షలు అండి. అయితే కొంత డబ్బు ఇచ్చి వచ్చి ఇవ్వనట్టుండి.
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మీకు కిడ్నాప్ చేశారు, ఈ విషయం అంతా మీరు చెప్పారు, ఇంకా మీకు ప్రాణహాని ఉందని చెప్తున్నారు. ఇంకా ఏ రకంగా ఉంది? ఏంటి, ఎవరి నుంచి ప్రాణహాని ఉంది మీకు?
ఏ రకం అంటే అర్జున్ ప్రసాద్ ద్వారా ఉందండి.
ఎందుకలా?
ఇలాగ ఈ భూమి వీలునామాలు వచ్చింది కదండి, అది రాశాడు, ఆ డైట్ అయిపోతే నాకు వచ్చేస్తుంది అన్న ఉద్దేశం మీద నన్ను చంపేమన్నాడు. గణేష్ రెడ్డిని కన్నాని నీకు 10 లక్షలు మణికంట ఇంటి 10 లక్షలు ఇచ్చేస్తాను, చంపేస్తే ఆల్రెడీ నీకు 10 లక్షలు ఇస్తాను అని వెంకటేష్ తర్వాత వచ్చినాడు వెంకటేష్ చంపేయండి అంతే. ఇప్పుడు ఇంకా తిరుగుతున్నాడు.
మిమ్మల్ని చంపేయడానికి. మరి పోలీసు వారు కేసు పెట్టారు కదా, మరి దానికి సమాధానం ఏంటి?
పోలీసు వారు కేసు వస్తే ఏమో జరుగుతుందండి, అలాగా జరుగుతున్నా ఏమో అమలు చేసుకోవట్లేదండి, దానికి సరిగా సరి తీసుకోవడం లేదు. డిసెంబర్
డిసెంబర్ 10 నెల 15 రోజులు అయిందండి. ఇప్పటికీ కూడా పోలీసు వారు సహకరించలేదండి.
నాన్నగారిని కూడా చంపడానికి ట్రై చేస్తానని చెప్పి మీ నాన్నగారు చెప్తున్నారు, దానిపై స్పందన ఏంటి?
దాని చంద్ర నాన్నగారిది కాగితం మొత్తం అక్కడ ఉండేవారండి. అక్కడ ఉంటే రిజిస్ట్రీనామా రాశారండి నాన్నగారు. రిజిస్ట్రీనామా రాస్తే దాని గురించి మా నాన్నగారిని చంపేస్తే ఆస్తి వస్తుందని తన్ని చంపడానికి చూశారండి. చంపడానికి చూసి టైంలో నేను కాకినాడ మా నాన్నగారి మీద కోపమించి వచ్చేసానండి. అప్పులు పాలైపోయానండి. అప్పులు పాలైపోతే దాని గురించి ఏంటి నాకు అప్పులు ఎక్కువైపోయాను మా నా తండ్రి గారి దగ్గరికి వెళ్ళానండి. అమ్మ 2 ఎకరాలు అమ్ముదామని నా దగ్గరికి వచ్చేసి ఉన్నారండి. వచ్చేస్తే ఆ టైంలో నేను అమ్ముతున్న నాకు రంది కన్నబాబు, గణేష్ రెడ్డి, మణికంఠ ముగ్గురు వచ్చి కొనుక్కుంటానమ్మన్నారండి. 2 ఎకరాలు భూమి అమ్మానండి. అమ్మితే మాట్లాడుకుని బేరం ఆడుకుని నాకు ఆ బయటకు వచ్చేసిన టైంలో రోడ్డు మీద ఉన్నానండి. ఏమీ లేక రోడ్డు మీద ఉన్న టైంలో ఇల్లు తీసి మంచాలు కొని కాయగూరలు కొని సహా అన్నీ కూడా ఓ తండ్రిలాగా ఒక అక్కలాగా చూసి మమ్మల్ని నమ్మించాడండి. నమ్మించి 2 ఎకరాలు కొనుక్కుని రిజిస్ట్రీ దాకా ఇస్తానండి. రిజిస్ట్రీ నా డబ్బులు ఇవ్వడం మానేసాడండి. డబ్బులు ఇవ్వమంటే కేకలు వేసానండి. కేకలు ఎత్తే దస్తావేజు, చెక్కులు, బాండు, నోట్లు ఇచ్చాడండి. ఇచ్చి నెల 15 రోజులు టైం పెట్టాడండి. నెల 15 రోజులు పోయిన తర్వాత ఏంటి బాబు డబ్బులు ఇవ్వలేదు, నువ్వు ఇలాగే ఇలా చేస్తున్నావు నువ్వు అని నేను అడిగానండి. అడిగితే ఇంకా 4 ఎకరాలు అది రాస్తేనే నేను ఈ 2 డబ్బులు ఇస్తాను అన్నాడు. నేను ముందు దానికి డబ్బులు ఇవ్వలేదు, వెనకాల నీకు అగ్రిమెంట్ ఎలా చేస్తానో చేయను అన్నాడు. ఫస్ట్ రోజు చెప్పాడండి. వెనకాల రోజు రౌండ్ వేస్తాడండి. ఇంటి చుట్టూ కుర్రోళ్ళు నెట్టి నలుగురు కుర్రోళ్ళని ఎంతమంది బయట కుర్రోళ్ళు వేసి ఇంటికి పెద్ద ఆయన మీదనండి.
మీ మీద ఆ పెద్ద ఆయన మీద?
ఇద్దరు ఉన్నామండి.
మేము ఇంట్లో ఉండి బయటికి వెళ్ళిపోయామని అబద్ధం చెప్పండి. పొద్దున్న 6 గంటల నుంచి రాత్రి 1:30 దాకా చేసాడండి. రాత్రి 1:30కి వాళ్ళు బయటికి వెళ్ళారండి. బయటికి వెళ్తే ఈ లోపలే నేను తెలుసున్న వ్యక్తి వల్లి గారికి ఫోన్ చేసుకునండి. ఆయన ద్వారా బయటపడి 1:30కే అక్కడి నుంచి ద్రాక్షారం వెళ్ళిపోయానండి.
ఇప్పుడు ఫైనల్ గా మీ నాన్నగారికి ప్రాణహాని ఉందంటారా?
ఉందండి ప్రాణహాని మా నాన్నగారికి ఉందండి, నాకు ఉన్నదండి.
ఉందండి.
అన్నయ్య గారి మీద సహాయం చేసి మా
అట్టెట్టుగా చంపేసారు.
మరి పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గం ఎమ్మెల్యే కదా, మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారు? మరి పవన్
ఇప్పుడు తీసుకెళ్తామండి. ఏంటారో పోలీసు వారు డిసెంబర్ 10వ తారీఖున పెట్టారండి. స్టేషన్కి వెళ్ళామండి. అయినా మనల్ని ఏమి కూడా సహకరించలేదండి. అయినా నిన్న మా ఏమి సహకరించక 10 రోజులు, నెల 15 రోజులే సహకరించి అటాక్ మొన్న జరిగిందండి అన్నయ్య గారి మీద. మేమైతే ప్రాణ భయంతోనే గుప్పుట్లో చేతులు పెట్టుకునే బతుకుతున్నామండి. ఇప్పుడుకొచ్చి బయటకు రోడ్డు మీదకి వెళ్ళి ఎక్కిండ్రు, ఇవ్వలేదండి.
పోలీస్ ఎటువంటి భరోసా ఇవ్వలేదు.
అసలు మాకు ఏ సహాయం లేదండి. పోలీసు వారి నుంచి ఏ సహాయం లేదండి.
డిఎస్పీ గారు కూడా
దేనికి కూడా డిఎస్పీ గారు చేశారండి, సిఏ గారు చేశారండి, తర్వాత అండి ఎంపీ గారు చేశారు. ఎన్ని విధాలుగా చేసినా పోలీసు వారు మాకు స్పందన ఇవ్వలేదండి.
ఇంట్లో చర్య తీసుకోండి.
మరి పోలీసు వారు కేసు కట్టి రిమాండ్ చూపించారని చెప్తున్నారు కదమ్మా, దాన్ని
చేయించినా చేయలేదు కదండి. వాళ్ళు బయట ఉంటున్నారండి. బయట ఉండే మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
చాలా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే పోలీసు వారు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మేము వృద్ధాప్యంలో ఉన్నాము, మా నాన్నగారు వయసు 70 పైబడి ఉంది, మా నాన్నగారిని చంపడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ పోలీసు వారికి చెప్తే పోలీసు వారు పట్టించుకోవడం లేదని 7 Times News మాట కాదు ఇది. బాధితులు ఎవరైతే వారి కూతురు ఉన్నారో వారి కూతురు చెప్పే భావోద్వేగం ఏంటంటే మా నాన్నగారిని చంపుతారు ఖచ్చితంగా, ఎందుకంటే ఏదో ఎఫ్ఐఆర్ పెట్టాము రిమాండ్ చూపించామన్నారు తప్ప రిమాండ్ చూపిస్తే సబ్ జైల్లో ఉండాలి కానీ బయట ఎందుకు ఉండాలని చెప్పి ఆమె ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా నా ప్రాణానికి మా నాన్నగారి ప్రాణానికి హాని ఉంది అని చెప్పి ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా 7 Times News దీనిపైన ఆ పోలీస్ ఉన్నత అధికారులకి తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా ఒక సామాజిక స్పృహతో 7 Times చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్తో సాగర్, 7 Times News, Pithapuram నుంచి.